ప్రస్తుతం తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎక్కువగా వినిపిస్తున్న సినిమా పేరు తండేల్. అక్కినేని నాగచైతన్య, సాయి పల్లవి జంటగా చందూ మొండేటి దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రమిది. గీతా ఆర్ట్స్ బ్యానర్లో బన్నీవాసు తండేల్ను నిర్మిస్తుండగా అల్లు అరవింద్ సమర్పిస్తున్నారు. దీంతో ఈ సినిమా అనౌన్స్మెంట్ దగ్గర నుంచి పోస్టర్స్, టీజర్స్, సాంగ్స్ అన్నీ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఫిబ్రవరి 7న తండేల్ ప్రేక్షకుల ముందుకు రానుంది. రిలీజ్ డేటు దగ్గర పడుతుండటంతో ప్రమోషన్స్ మొదలుపెట్టిన మేకర్స్ జనవరి 28న సినిమా ట్రైలర్ రిలీజ్ చేయటంతో అంచనాలు మించిపోయాయి. అక్కినేని ఫ్యామిలీ నుంచి సరైన సినిమా రావటం లేదనే ప్రచారాన్ని ఈ సినిమా బ్రేక్ చేస్తుందని అక్కినేని ఫ్యాన్స్ అంటున్నారు. నాగచైతన్య 16 ఏళ్ల సినీ కెరీర్లో ఇదే హయ్యెస్ట్ బడ్జెట్ మూవీ కూడా. 75 కోట్లతో గీతా ఆర్ట్స్ బ్యానర్పై అల్లు అరవింద్ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. అయితే ఈ మూవీ స్టోరీ గురించి ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్నారు. ఈ సినిమా ఏపీలో జరిగిన కొన్ని యదార్థ సంఘటనల ఆధారంగా ఉంటుందని, దీనివల్ల మాజీ సీఎం ys jagan గొప్పతనమేంటో తెలుస్తుందని అంటున్నారు. అసలు తండేల్ సినిమాకు వైఎస్ జగన్కు సంబంధమేంటి? ఈ సినిమాలో ys jagan గొప్పతనం ఏం తెలుస్తుంది? అల్లు అరవింద్ జగన్ కోసమే ఈ సినిమా తీశాడా? తండేల్ టాలీవుడ్లో ఈ సినిమా కోసం ఎదురుచూస్తున్న అభిమానుల సంఖ్య రోజురోజుకూ పెరుగుతున్నారు. అక్కినేని నాగచైతన్య, సాయి పల్లవి కాంబో రిపీట్ కావటం, లవ్ స్టోరీ లాంటి భారీ హిట్ తర్వాత ఈ జంట నటిస్తున్న చిత్రం కావటంతో నార్మల్గానే అంచనాలు భారీగా ఉన్నాయి. దీనికి తోడు డైరెక్టర్ చందూ మొండేటి కార్తికేయ 2 లాంటి పాన్ ఇండియా సినిమాతో భారీ విజయాన్ని అందుకున్న చందూ నుంచి వస్తున్న తదుపరి చిత్రం కావటం, పైగా ఈ సినిమాను గీతా ఆర్ట్స్ నిర్మించటం, ప్రస్తుతం హిట్ సినిమాలతో మంచి హైప్ మీద ఉన్న ప్రొడక్షన్ హౌస్ తండేల్ను నిర్మిస్తుండటంతో ఇంకా హైప్ పెరుగుతోంది. అంతేకాదు అక్కినేని కుటుంబం నుంచి వస్తున్న మొట్టమొదటి పాన్ ఇండియా సినిమా కూడా ఇదే. అంతేకాదు నాగచైతన్య 16 ఏళ్ల కెరీర్లోనే హయ్యెస్ట్ బడ్జెట్ మూవీగా తండేల్. అందుకే అక్కినేని అభిమానులు ఈ సినిమా కోసం వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా శ్రీకాకుళం మత్స్యకారుడి జీవిత కథగా తెరకెక్కించారు చందూ. ఏపీ మత్స్యకారులు చేపల వేటకు గుజరాత్ ప్రాంతానికి వెళ్లేవారు. అలా వెళ్లిన సమయంలో మత్స్యకారులు వారికి తెలియకుండానే సముద్రంలో బార్డర్ క్రాసయ్యేవారు. దీంతో పాకిస్తాన్ ఆర్మీ ఆ మత్స్యకారులను అరెస్ట్ చేసేది. ఆ పరిస్థితులనే కథగా చందూ తీసినట్టు తెలుస్తోంది. దీంతో ys jagan సీఎంగా ఉన్నప్పుడు జరిగిన ఓ సంఘటన ఆధారంగానే ఈ సినిమాను తీసినట్టు ప్రచారం జోరుగా జరుగుతోంది. అసలు విషయానికి వస్తే 2018లో శ్రీకాకుళంలోని డి. మత్స్యలేశం అనే గ్రామానికి చెందిన 22 మంది మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లి బార్డర్ క్రాస్ చేసి పాకిస్తాన్ సైన్యానికి చిక్కారు. దీంతో ఆ మత్స్యకారులను పాకిస్తాన్ ఆర్మీ అరెస్ట్ చేసింది. ఆ సమయంలో మాజీ సీఎం ys jagan ఇంకా అధికారంలోకి రాలేదు. రాష్ట్రవ్యాప్తంగా పాదయాత్ర చేపడుతున్న రోజులవి. అలా పాదయాత్ర చేస్తూ శ్రీకాకుళంలోని ఈ మత్స్యకారుల కుటుంబాలను చేరుకొని వాళ్లను పరామర్శించాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ మా పార్టీ అధికారంలోకి రాగానే జైలు పాలైన 22 మత్స్యకారులను విడిపించి తీసుకొస్తానని మాట ఇచ్చాడు. ముఖ్యమంత్రి అవ్వగానే ఇచ్చిన మాటని నిలబెట్టుకోవడమే కాకుండా ఆ కుటుంబాలకు చెరో 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం కూడా అందించాడు. అంతేకాదు, వారితో మాట్లాడుతూ ఏపీలో ఇన్ని కిలోమీటర్ల కోస్టల్ ఏరియా ఉంది. ఇక్కడే చేపలు పట్టుకోవచ్చు కదా అని అడిగారట. దీనికి వాళ్ళ నుంచి వచ్చిన సమాధానం ఏపీకి తీర ప్రాంతం ఉంది. కానీ చేపలను నిల్వ చేసే కోల్డ్ స్టోరేజ్ లేదు. అందువల్లే కోల్డ్ స్టోరేజ్ ఉన్న గుజరాత్కు వెళ్లి చేపలు పడుతున్నాం అని చెప్పారట. దీంతో అప్పటి ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి 10 ఫిషింగ్ హార్బర్స్ను నిర్మించారట. దీనివల్ల మత్స్యకారులు గుజరాత్ తీరానికి వెళ్లటం తగ్గిందని, ఇక పాకిస్తాన్ ఆర్మీ అరెస్టులు పూర్తిగా తగ్గిపోయాయి. అయితే సినిమాలో ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం గురించి ఉండకపోవచ్చు కానీ మత్స్యకారులు గుజరాత్ తీరానికి వెళ్లటం, అక్కడ పాక్ జలభాగంలోకి వెళ్లటం, ఆర్మీ అరెస్ట్ చేయడం లాంటివి ఉంటాయని వైసీపీ పార్టీ అభిమానులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. మరి సినిమాలో ఇవన్నీ చూపిస్తారో లేదో తెలీదు కానీ చూపిస్తే మాత్రం పెద్ద సంచలనమే. ఎందుకంటే ఈ చిత్ర నిర్మాత అల్లు అరవింద్. ఆయన మెగా ఫ్యామిలీకి చెందినవాడు. pawankalyan ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కాబట్టి ఈ విషయాలు ఆయన సినిమాలో చూపించి ఉండకపోవచ్చు. అల్లు అర్జున్ కేవలం తన స్నేహితుడైన వైసీపీ నంద్యాల ఎమ్మెల్యే శిల్పా రవి కోసం ఎన్నికల ప్రచారానికి వెళ్ళినందుకే ఆయనపై సోషల్ మీడియాలో విపరీతమైన నెగటివిటీ ఏర్పడింది. ఇక అల్లు అరవింద్ ఇలా నేరుగా జగన్కి సపోర్ట్ చేస్తూ సినిమాలో సన్నివేశాలు తీస్తే అంతే సంగతులు. ఇదిలా ఉంటే ఈ మూవీ స్టోరీపై నాగచైతన్య క్లారిటీ ఇచ్చాడు. ఈ సినిమా రియల్ లైఫ్ స్టోరీ అని చెప్పాడు. రాజు అనే ఫిషర్ మ్యాన్ లైఫ్లో జరిగిన సంఘటనలతో ఈ మూవీ తెరకెక్కుతోందని అన్నారు. సముద్రంపై చేపల వేటకు వెళ్లిన అతను పాకిస్తాన్ జలాల్లోకి ప్రవేశించటంతో అక్కడ ఆర్మీ అతన్ని జైల్లో పెట్టింది. అతను రెండేళ్లు పాకిస్తాన్ జైల్లో బందీగా ఉన్నాడు. తర్వాత బయటకొచ్చాడు. రాజు పాత్రని అర్థం చేసుకుని పూర్తిస్థాయిలో అడాప్ట్ చేసుకోటానికి నేను 9 నెలలు సమయం తీసుకున్నా. నేను చేసే పాత్రల విషయంలో అన్నీ పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకుంటా. అందుకే శ్రీకాకుళం స్లాంగ్ నేర్చుకోవటంతో పాటు రాజు ఇంటికి కూడా వెళ్లి అతనితో చాలా విషయాలు మాట్లాడి తెలుసుకున్నాను. అతని ధైర్యం, దేశభక్తి చూసిన తర్వాత ఆశ్చర్యం కలిగింది. మత్స్యకారుల జీవితాల గురించి తెలుసుకోవటానికి వారితో చర్చించటం జరిగింది. నా కెరియర్లో చేస్తున్న బిగ్గెస్ట్ మూవీ తండేల్. ఖచ్చితంగా ఈ సినిమాలో నేను చేసిన రాజు పాత్ర అందరికీ కనెక్ట్ అవుతుందని అనుకుంటున్నా అని నాగచైతన్య చెప్పుకొచ్చారు. నాగచైతన్య అయితే ఈ సినిమాతో ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కొడతానని నమ్మకంతో ఉన్నాడు. మూవీలో సాయి పల్లవి కూడా ఉత్తరాంధ్ర స్లాంగులోనే మాట్లాడుతుందని తెలుస్తోంది. ఆమె కూడా ప్రత్యేకంగా ఈ స్లాంగ్ నేర్చుకుందట. లవ్ స్టోరీ లాంటి హిట్ తర్వాత వీరిద్దరి కాంబోలో రాబోతున్న మూవీ కావటంతో తండేల్పై ఎక్స్పెక్టేషన్స్ హై ఎండ్లోనే ఉన్నాయి. ఇక సినిమా కోసం ముందే మేకర్స్ చాలాసార్లు వర్క్షాపులో కూడా పాల్గొన్నారు. ఎక్కడా చిన్న పొరపాటు లేకుండా రియాలిటీకి తగ్గట్టే సినిమాను నిర్మిస్తున్నారు. ముఖ్యంగా సినిమాలో సెట్ విజువల్స్ బిగ్ స్క్రీన్పై నెవర్ బిఫోర్ అనేలా ఉంటాయని తెలుస్తోంది. అంతేకాదు, తండేల్ మూవీలో భారీ సర్ప్రైజ్ ఉండనుందని, అది కూడా కామెడీ పాత్ర అని అటు హిందీ సినీ వర్గాలలో వార్తలు వైరలవుతున్నాయి. మరి ఆ సర్ప్రైజ్ ఏమిటి? ఆ క్యామియో పాత్ర ఎవరు చేయబోతున్నారు? అనే విషయం కూడా వైరల్గా మారుతూ ఉంది. తాజాగా తండేల్ మూవీ టీమ్ బాలీవుడ్లో ప్రమోషన్స్ చేపట్టడంతో ఈ వార్త వైరలవుతోంది. ఆ సర్ప్రైజ్ క్యామియో ఎవరో కాదు, బాలీవుడ్ స్టార్ హీరో అమీర్ ఖాన్ అన్నట్టు సమాచారం. అయితే ఇందులో ఎలాంటి నిజం లేదనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. వాస్తవానికి గతంలో నాగచైతన్య అమీర్ ఖాన్ హీరోగా నటించిన లాల్ సింగ్ చద్దాలో అతిథి పాత్ర పోషించారు. కానీ అమీర్ ఖాన్ మాత్రం ఈ తండేల్ సినిమాలో లేరనే వార్తలు వినిపిస్తున్నాయి. కాబట్టి ఈ వార్తల్లో ఎలాంటి నిజం లేదని స్పష్టమవుతోంది. ఏది ఏమైనా బాలీవుడ్లో వస్తున్న వార్తలు ఒకవేళ నిజమవుతాయా అనే విషయం తెలియాలంటే సినిమా వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. మరి తండేల్ సినిమా గురించి మీరేమనుకుంటున్నారు? క్యామియో రోల్ ఉంటుందా? ఉంటే ఎవరు చేస్తారు? జగన్ గురించి సినిమాలో చూపిస్తారని మీరు అనుకుంటున్నారా? మాకు కామెంట్ చేయండి.